అయోధ్యని చక్కగా ఏలుతున్నాడు మహానుభావుడైనటువంటి దశరథ మహారాజు. అద్భుతమైనటువంటి అయోధ్యలో అన్నీ బాగున్నాయి కానీ ఒకటే లోటు. ఎందుకంటే సంతానం లేకపోవడం అనేటువంటి దుఃఖంతో ఉన్నటువంటి రాజు సంతానార్థి అయి ఋషులతో విన్నవించుకుంటే రాజ్యక్షేమం కోరిన ఋషుల్లో మొదటి వాడైన వశిష్ఠ మహర్షి ఒక దివ్య యాగాన్ని చెయ్యడానికై సంకల్పించుకున్నాడు. ఆ యాగము అశ్వమేధ యాగం. ఈ యాగం చక్కగా నిర్వహింపబడి సత్ఫలితాలు రావడానికై ఋష్యశృంగ మహర్షిని అంగదేశం నుంచి పిలిపించారు. ఎవరు పేరు చెప్తే చాలు కరువు కాటకాల పోతాయో ఆయన ఋష్యశృంగుడు. అంగదేశంలో ఉన్నాడు ఆ మహానుభావుడు. ఇప్పుడు శాంత అనేటువంటి ఒక పతివ్రత అయినటువంటి స్త్రీకి భర్తగా ఉన్న ఋష్యశృంగుడు విభాండక మహర్షి యొక్క పుత్రుడు. ఋష్యశృంగ నామము తలంచుకుంటే చాలు ప్రకృతి చల్లబడుతుంది, తెలుసుకోండి. తీక్ష్ణతలు పోతాయి, పంచభూతాలు అనుగ్రహిస్తాయి. ఋష్యశృంగుడి మాట, ఆయన చరిత్ర చెప్పుకుంటే కరువు కాటకాలు ఉండవు. అలాంటి మహాత్ములు అంటే ఒక్కొక్క ఋషులు. రామాయణంలో ఋషులు, అదొక రీసెర్చ్, మీ ఇష్టం. ఒక్కొక్క ఋషులు చరిత్ర ఎంత గొప్పదో. ఆ ఋష్యశృంగ మహానుభావుడు ఆయన వస్తూ ఉంటేనే గాలి ఎంత చల్లగా ఉంటుందో. ఆయన పిలిపించారు, ఆయన దగ్గరున్నాడు. ఎందుకంటే ఆయన మహాతపశ్శక్తి సంపన్నుడు. వశిష్ఠుల వారు ఆయన పిలిపించారు. ఋష్యశృంగ మహర్షి యొక్క సన్నిధిలో అశ్వమేధయాగం అంతా పూర్తయింది. శృంగ మహర్షి యొక్క సన్నిధిలో అశ్వమేధయాగం అంతా పూర్తయింది. ఆ సమయంలో ఎందరిని ఆదరించాడో దశరథుడు. అంటే ఆ రోజుల్లో ఎలా ఉండేదో చూడండి. వచ్చిన వాళ్ళందరినీ ఆదరించడం, ఇంటికొచ్చిన వారు, యజ్ఞానికి వచ్చిన వారు, సత్కార్యానికి వచ్చిన వారందరికీ కడుపు నిండా భోజనం పెట్టాడు. అందులో సర్వవర్ణములు వారు సర్వులు ఉన్నారు, ఎక్కువ తక్కువలు లేవు. ప్రతి వారికి కూడా వస్త్రములు, ఆహారములు, ధనములు ఇస్తూనే ఉన్నాడు, దానములు చేశాడు. ఒక్కడికి కూడా అసంతృప్తి అనేది లేకుండా దానములు చేసి యజ్ఞాన్ని చక్కగా పూర్తి చేశాడు మహానుభావుడైన దశరథ మహీపతి. మొత్తం అశ్వమేధయాగం చేసిన తర్వాత చివరిలో ఋష్యశృంగుల వారు అంటున్నారు, నేను నీకోసం పుత్రులు కలిగేలా ఒక ఇష్టిని చేస్తున్నాను. ఇష్టి అనగా యజ్ఞము. వేదముల్లో రకరకాల యజ్ఞములు చెప్పారు, అందులో ఒక ఇష్టి. ఈ ఇష్టి పుత్రుల్ని కోరేవాళ్ళు చేస్తారు కనుక పుత్రకామ ఇష్టి, పుత్రకామేష్టి. ఇష్టిం తేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అధర్వశిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానతః. ఇటీవల కాలంలో కూడా పుత్రకామిష్టి శాస్త్రీయంగా చేసి సత్సంతానం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వేదము, యజ్ఞము, హిందూ ధర్మంలో చెప్పిన విషయములు ఎన్ని కాలాలు దాటినా సత్యములే నిలుస్తాయి, తెలుసుకోండి. ఇక్కడ యజ్ఞ సంస్కృతి అయిన భారతీయ సంస్కృతికి నమస్కారం చేసుకుందాం. ఇక్కడ అధర్వ శిరసి ప్రోక్తై అంటే అధర్వ వేద మంత్రములందు చెప్పబడిన భాగములతో దివ్యమైన పుత్రకామిష్టిని నిర్వహింపజేశాడు మహానుభావుడైన ఋష్యశృంగ మహర్షి. యజ్ఞం జరుగుతోందండి. మనందరం ఒక్కసారి ఆ సన్నివేశంలోకి వెళ్ళిపోదాం. యజ్ఞం జరుగుతున్నప్పుడు దేవతలందరూ వచ్చారు. అసలు యజ్ఞం చేసేటప్పుడు దేవతలందరూ వస్తారు. మరి కనబడరే అంటే మనకు కనబడితే వాళ్ళు దేవతలు ఎలా అవుతారు? మనకు మనలాంటి వాళ్లే కనబడుదురు.
దేవతలు వాళ్ళు తేజశరీరులు, వాళ్ళు మనకు కనబడరు, కానీ వాళ్ళకి మనం కనబడతాం. యజ్ఞమునందు ఇంద్రాయ స్వాహ అంటే ఇంద్రుడు వచ్చి తీసుకుంటాడు, వరుణుడు వచ్చి తీసుకుంటాడు, వాళ్ళు సూక్ష్మమైన శక్తులుగా వచ్చి తీసుకెళ్తారు. కానీ వాళ్ళకు వాళ్ళు కనబడతారు, వాళ్ళకి మనం కనబడతాం, మనకు వాళ్ళు కనబడరు. ఇక్కడ యజ్ఞం జరిగినప్పుడు కూడా ఋషులందరూ కూర్చుని యజ్ఞం చేస్తుంటే దేవతలందరూ వస్తున్నారు. ఆ దేవతలందరూ యజ్ఞంలో కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నదంటే యజ్ఞాలు అవుతున్నాయి, పుచ్చుకుంటున్నారు. ఈ వచ్చిన శక్తి అంతా కూడా వాళ్ళు రాక్షసులకే వాడాలి. ఎందుకంటే రావణాసురుడు వీళ్ళందరినీ కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఇక్కడ దేవతలు అనగా ప్రకృతి శక్తులను నిర్వహించువారు. ఇది తెలుసుకోండి. ఇక్కడ వెలుగుని, గాలిని, నీటిని ఎప్పుడు ఎక్కడ ఎలా పంపాలో నిర్ణయించేవారు దేవతలు. ఆ దేవతలు ఎలా పంపాలో నిర్ణయించేవాడు దేవదేవుడైన భగవంతుడు. ఇది తెలియాలి మనకి ఇక్కడ. కానీ దేవతలు అంటే ఎవరు? ప్రకృతిని నిర్వహించేవారు. రాక్షసులు ఏం చేస్తున్నారు? తపస్సులతో దేవతలను ఆక్రమించుకుంటున్నారు. అప్పుడు రాక్షసులు ఎలా చెప్తారో అలా దేవతలు ప్రకృతిని నడపాల్సి వస్తుంది. ఇది దేవ రాక్షసులు దేవతల్ని జయించడం అంటే ఇది తెలుసుకోండి ఇక్కడ. ఈ లోపల బ్రహ్మదేవుడు అక్కడ కనబడ్డాడు. సృష్టిలో నియమం ఏంటంటే లోకంలో ఏమైనా తేడాలు వస్తే దేవతలు సవరిస్తారు. దేవతలు చెయ్యి దాటిపోతే బ్రహ్మగారు సవరిస్తారు. బ్రహ్మగారి చెయ్యి దాటిపోతే భగవంతుడు దిగొస్తాడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. కానీ ప్రతిసారి భగవంతుడు దిగి రావాలనుకోవద్దు. మనలాంటి వాళ్ళని బాగు చేయడానికి దేవతలు చాలు. దేవతల వల్ల కాకపోతే దిగొస్తాడు బ్రహ్మ. బ్రహ్మ వల్ల కాకపోతే అప్పుడు దిగి రావాలి భగవంతుడు. వీడెవడో రావణాసురుడు గట్టివాడు, ఇప్పుడు దేవతల వల్ల కాదు, బ్రహ్మగారి వల్ల కాదు. అందుకే తపస్సు చేస్తే వరం ఇవ్వాలి, అది సృష్టి నియమం. ఇది తెలుసుకోండి ఇక్కడ. అందుకే బ్రహ్మగారు వరాలు ఇచ్చేశారని ఆయన అనకూడదు. మనకైనా వరాలు ఇవ్వాల్సిన వాడు ఆయనే. మనం చేసిన పనికి ఫలం ఇచ్చేవాడే బ్రహ్మదేవుడు. ఆ విధంగా రావణుడు తపస్సుకు వరాలు ఇచ్చాడు. ఇప్పుడు ఆయన విజృంభిస్తున్నాడు. వీళ్ళందరూ విన్నవించుకుంటున్నారు. ఏం చేస్తాం? అప్పుడు తపస్సుకు వరాలు పొందాడు, ఇప్పుడు పాపానికి దుష్ఫలితం పొందుతాడు. చూసుకోండి ఇక్కడ. ఒకప్పుడు మంచి పనులు చేశాం కనుక ఇప్పుడు అన్ని అనుకూలిస్తుంటాయి. ఇప్పుడు చెడ్డ పనులు చేస్తే ఇది అనుభవించాలి, ఇది తెలుసుకోవాలి. కాబట్టి వాడికి కూడా పాపం పండే రోజులు వచ్చాయి. దేని ఫలితం దానిదేనండి. అందుకని అది వచ్చి దీన్ని మైనస్ చేయదు, దానిది అదే, దీనిది ఇదే. ఇదివరకు మంచి తపస్సులు చేశాడు, ఇంతకాలం సుఖంగా ఉన్నాడు, వాడికి నశించే రోజులు వచ్చాయి. లేకపోతే మీరు అందరూ ఏడుస్తూ చెప్తారా నాకు? వాడిని ఎలా కొట్టడమా అని నేను ఆలోచిస్తున్నాను. మీరందరూ దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు, కిన్నెరులు, మీరందరూ దేవజాతి. దేవజాతి వాడిని కొట్టలేదు, రాక్షస జాతి వాడిని కొట్టలేదు. నువ్వెలా చెప్పగలవు అంటే ఆ వరం నేను ఇచ్చాను కనుక. కానీ వాడు వరం మత్తులో మనుష్యుల్ని వానరుల్ని మాటల ప్రస్తావన తేలేదు వాడు. చూసారా, ఎంత వాడైనా ఎక్కడ కొంచెం వదిలేస్తాడండి, అది అది పనికొస్తుంది తర్వాతకి.
అందుకే నా కీర్తయద్ అవజ్ఞానాత్ తద్రక్షో మానుషాంస్తథా. వాడు మనుష్యుల నుంచి మరణం రాకూడదు అని మాత్రం అనలేదు, మిగిలిన అందరి దగ్గర నుంచి అన్నాడు. చూసారా, ఇక్కడేదో పట్టుందన్నమాట అని బ్రహ్మగారు అంటున్నారో లేదో ఒక రమ్యమైన వాసన వచ్చింది, ఒక చక్కని గాలి వచ్చింది, ఏదో తెలియని ఆనందం ఎటు నుంచి వస్తుందా అని దేవతలు బ్రహ్మగారు చూస్తూ ఉన్నారు. అప్పుడు రెక్కలల్లార్చుతూ గరుత్మంతుడు వస్తున్నాడు. ఆ గరుత్మంతుడిపై శంఖచక్ర గదాపద్మధారి అయిన నారాయణమూర్తి అక్కడ ఆవిర్భవించాడు. ఒక్కసారి.